హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వాతావరణం అయితే చాలా మబ్బుగా అనిపిస్తుంది. అందుకే నాకేంటి అంటే వర్షం వస్తుందేమో అని చెప్పేసి ఒక చిన్న భయం అయితే ఉంది. అమ్మ నాన్న ఇద్దరు షాప్ దగ్గర ఉండ్రు. ఈరోజు బావి కాడ వరి పీకుతున్నారనమాట. నాటు రేపైతే నాటేస్తారు. ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడ మాకు వెనక సైడ్ అనమాట. మాకు ఇట్లా ఇట్లా ఇల్లు ఎట్లుంటుంది అంటే రూమ్స్ లెక్క ఉండదు, ఒక త్రీ లైన్స్ లెక్క ఉంటుంది. బయటనేమో ఒకవైపు కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్లో బండలు ఉండవు. మళ్ళీ ఇటు పక్క అనమాట, ఇందాక నీకు చూపించిన కదా, అక్కడనేమో పై కప్పు ఉండదు. సరాసరి వర్షం నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి. ఇక మధ్యలో రూమ్లోనేమో ఇట్లా పెద్ద హోల్ పడ్డది. ఇగో ఇట్లయితే చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి కదా, ఆ చినుకులు కూడా ఇప్పుడు చిన్నగా ఇంట్లోకి వస్తున్నాయి. మీకు అనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక పట్టా కప్పినాం కదా, ఇక్కడ ఇంతవరకు హోల్ పడ్డది. ఇక్కడ వైట్ వైట్గా కనిపిస్తుంది కదా అంతవరకు. కానీ పట్టా కప్పడం వల్ల నీళ్ళు అనేది వెనక్కి వెళ్ళిపోతున్నాయి, కొన్ని నీళ్ళు అయితే లోపలికి వస్తున్నాయి. ఇక నేను ఇట్లా భయపడుతున్న టైంలోనైతే వర్షం అయితే పెరిగిపోయింది. మీరు అనుకోవచ్చు, మీరు ఉన్నప్పుడే వర్షం వస్తుందా అక్క, మీరు పోయినాక కూడా మస్తు వర్షం వస్తుంది, మీ అమ్మ నాన్నలు ఇట్లనే తడుస్తూ ఉండాలని చెప్పేసి. నేను వచ్చినాక అంటే నేను చూడనప్పుడు వర్షం పడుతుంది అంటే సర్లేనే ఎట్లనో అట్లనో ఉంటారని చెప్పేసి మనకు అంత బాధ ఏమి ఉండదు. కానీ కళ్ళారా చూసిన దానికి మస్తు బాధ అవుతుంది. ఇగో వర్షం నీళ్ళు అయితే ఇట్లా చిన్నగా లోపలికి వస్తున్నాయి. ఇప్పుడే స్టార్టింగ్ అనమాట. అగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ డోర్ దగ్గరికి వరద పారిపోయింది. ఇక మాకుంది ఇది ఒక్కటే హాల్ అనమాట. మేము అన్నం తిన్నా ఇదే హాల్లో తింటాము. ఇక చుట్టాలు వచ్చినా మేము వచ్చినా ఇదే హాల్లో పడుకుంటాం అనమాట. ఇక బయటనేమో సాయిమాన్ ఉంటుంది. ఇక సాయిమాన్ అంటే ఇట్లా బయట వరండా ఉంటుంది చూడు అట్లా అనమాట. వెనక సైడ్ ఏమో మీకు చూపించాను కదా, కప్పు ఉండదు. మాకు మెయిన్ ఏంటి అంటే మేము ఉండేది ఈ హాల్లోనే. ఇక అందుకే కొంచెం బాధ అయితే అవుతుంది. మరి మేము ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామో ఏమో. ఈ రోజు అయితే వర్షం మొత్తం తగ్గిపోయిందనమాట. ఒక రెండు గంటల సేపు వచ్చింది. నేను, కన్నయ్య, విషు, అక్క అందరం కలిసి అయితే బావి దగ్గరకు వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత ఆల్రెడీ నేను లెవెన్ థర్టీకి వచ్చిన.
ఇక నాకు కొంచెం వరి పీకడం వస్తుందిగా అని చెప్పేసి చాలా రోజులు అవుతుందని ఇలా పొలంలోకి దిగి అయితే వరి పీకేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా, మా నారైతే ఎంత పచ్చగా కనిపిస్తుందో. మా బావి దగ్గరికి వస్తే ఒక స్పెషల్ హ్యాపీనెస్ అనిపిస్తుంది నాకు. మా బావి చుట్టూ పొలాలే ఉంటాయి. ఎక్కడ చూసినా పంట పైలు, పచ్చని వాతావరణము, ఆ వచ్చిపోయే గాలి, మోటార్ నీళ్ళు, హబ్బబ్బా అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇలాంటి వాతావరణం చూడడానికైతే అసలు రెండు కళ్ళు చాలవు. ఇగో ఇక్కడ మేము వరి వేసి అయితే ఇవాళకి అటు ఇటు ఇరవై ఎనిమిది రోజులేమో, నెల లోపలనే మనం నాటు పెట్టుకోవాలి కదా, అందుకని అర్జెంటుగా అంటే పెద్దమ్మ నెల మాసికం ముందే నాటు అయిపోవాలని చెప్పేసి మా వాళ్ళైతే వరి పీకిస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ అక్క వాళ్ళు పాట పాడతారంట, మీకైతే వినిపిస్తా రండి మరి.
శివ శివ వియాలో నిందలు వియాలో
శివ శివ వియాలో నిందలు వియాలో
ముందుగా వియాలో నిందలు
వియాలో ముందుగా వియాలో నిందలు వియాలో
ముత్యాల వియాలో పోచమ్మ
వియాలో ముత్యాల వియాలో పోచమ్మ వియాలో వియాలో కీర్తిలో వియాలో నిందలు వియాలో
కీసారి వియాలో రావణ
వియాలో కీసారి వియాలో రామన్న వియాలో
భోగాన వియాలో నిందలు
వియాలో భోగాన వియాలో నిందలు వియాలో
బొంతపల్లి వియాలో వీరన్న
వియాలో బొంతపల్లి వియాలో వీరన్న వియాలో
రాగాన వియాలో నిందలు
వియాలో రాగాన వియాలో నిందలు వియాలో
రజకొండ వియాలో వీరన్న
వియాలో రఘుకొండ వియాలో వీరన్న వియాలో
వైలేను వియాలో మల్లన్న
వియాలో వైలేరు వియాలో మల్లన్న వియాలో
నీకేలా వియాలో దండాలు
వియాలో నీకేలా వియాలో దండాలు వియాలో
పొలివెరులు వియాలో రాచేటి
వియాలో పొలిమరులు వియాలో కాచేటి వియాలో
ఓ పోతా వియాలో లింగన్న
వియాలో ఓ పోతా వియాలో లింగన్న వియాలో
నీకేలా వియాలో దండాలు
వియాలో నీకేలా వియాలో దండాలు వియాలో
తల్లికి వియాలో ఎల్లమ్మ
వియాలో తల్లికి వియాలో ఎల్లమ్మ వియాలో
నీకేలా వియాలో దండాలు
వియాలో నీకేలా వియాలో దండాలు వియాలో
తల్లి వియాలో నీకు దండం
వియాలో భూతల్లి వియాలో నీకు దండం వియాలో
ఆకాశం వియాలో దండాలు
వియాలో ఆకాశం వియాలో దండాలు వియాలో
వైలేను వియాలో మల్లన్న
వియాలో వైలేను వియాలో మల్లన్న వియాలో
నీకేలా వియాలో దండాలు
వియాలో నీకేలా వియాలో దండాలు వియాలో
తల్లినే వియాలో భూదేవి
వియాలో తల్లినే వియాలో భూదేవి వియాలో
నీకేలా వియాలో దండాలు
వియాలో నీకేలా వియాలో దండాలు వియాలో.
వియాలో విజయవాడ వియాలో దుర్గమ్మ వియాలో
వియాలో ఎదివాడ వియాలో దుర్గమ్మ వియాలో.
నేను కూడా చేయాలనుకుంటున్నా.
నీకేలా వియాలో దండమ్మ
వియాలో నీకేలా వియాలో దండము వియాలో.
వియాలో మరి చిన్న వియాలో వారికి
వియాలో మరి చిన్న వియాలో వారికి వియాలో.
మారొక్క వియాలో దండమ్మే
వియాలో మారొక్క వియాలో దండమ్మే వియాలో.
కొలిచిన్న వియాలో వారికి
వియాలో కొలిచిన్న వియాలో వారికి వియాలో.
కోటొక్క వియాలో దండాలు
వియాలో కోటొక్క వియాలో దండాలు వియాలో.
అందరినీ వియాలో తెలిసిన
వియాలో అందరినీ వియాలో తలిసిన వియాలో.
గంగానే వియాలో మరిచిన
వియాలో గంగమతి ఎందు వియాలో నా తల్లి వియాలో.
మతి అందు వియాలో వియమ్మ
వియాలో మతి ఎందు వియాలో వియ్యమ్మ వియాలో.
తలవన్నీ వియాలో ఓరికి
వియాలో తలవన్నీ వియాలో ఓరికి వియాలో.
తల కింది వియాలో తాసు
వియాలో తల కింది వియాలో తాసువు వియాలో.
తల చిన్న వియాలో ఓరికి
వియాలో తలచిన్న వియాలో ఓరికి వియాలో.
నీకేమైందిరా అమ్మ?
తల మీద వియాలో నీడ
వియాలో తల మీద వియాలో నీరావు వియాలో.
పన్నెండు వియాలో చేతుల్లా
వియాలో పన్నెండు వియాలో సిరుసుల్లా వియాలో.
పార్వతి వియాలో నాగంగా
వియాలో పారితి వియాలో నాగంగా వియాలో.
డెబ్బై వియాలో చేతుల్లా
వియాలో డెబ్బై వియాలో చేతుల్లా వియాలో.
దేవతుల వియాలో నాగంగా వీరా వియాలో గంగమ్మ
వియాలో డె వియాలో ఓయిరా వియాలో గంగమ్మ వియాలో.
పన్నెండు వియాలో చేతుల్లా
వియాలో పన్నెండు వియాలో చేతుల్లా వియాలో.
పార్వతి వియాలో నాగంగా
వియాలో పావిర్తి వియాలో నాగంగా వియాలో.
డెబ్బై వియాలో చేతుల్లా
వియాలో డెబ్బై వియాలో చేతుల్లా వియాలో.
జ్యోతుల వియాలో నాగంగా
వియాలో దేవతల వియాలో నాగంగా వియాలో.
కయ్యల్లే వియాలో కోసేటి
వియాలో కయ్యల్లే వియాలో కోసేటి వియాలో.
కయ్యల్లే వియాలో కోసేటి
వియాలో కయ్యల్లే వియాలో కోసేటి వియాలో.
గయ్యాడి వియాలో నాగంగా
వియాలో గయ్యాడి వియాలో నాగంగా వియాలో.
వదల్లే వియాలో కోసేటి
వియాలో వరల్లే వియాలో కోసేటి వియాలో.
వయ్యారి వియాలో నాగంగా
వియాలో వయ్యారి వియాలో నాగంగా వియాలో.
తప్పల్లా వియాలో తినదానా
వియాలో తప్పల్లా వియాలో తిరదానా వియాలో.
ఓ కౌసు వియాలో గంగమ్మ
వియాలో ఓ కౌసు వియాలో గంగమ్మ వియాలో.
కడకుండు వియాలో నా తల్లి
వియాలో కడకుండు వియాలో నా తల్లి వియాలో.
గడియాల వియాలో నీడల
వియాలో నీ కురుసా వియాలో కొమ్మల్లా వియాలో.
కుసుమ బొట్టమ్మ
వియాలో కుంకుమ వియాలో బొట్టమ్మ వియాలో.
నీ భారీ వియాలో బొమ్మల్ల
వియాలో నీ భారీ వియాలో బొమ్మల్లా వియాలో.
బంగారి వియాలో బొట్టమ్మ
వియాలో బంగారి వియాలో బొట్టమ్మ వియాలో.
బాలాల వియాలో మర్చించ
వియాలో బాలాల వియాలో మర్దించ వియాలో.
పరిగల్లు వియాలో ఒక చేత
వియాలో మరి అల్లు వియాలో ఒక చేత వియాలో.
సూర్యుని వియాలో మర్చించ
వియాలో సూర్యుణ్ణి వియాలో మర్దించ వియాలో.
సుడియల్లే వియాలో ఒక చేత
వియాలో సురుగుల్లే వియాలో ఒక చేత వియాలో. కుంకుమ వియాలో బొట్టమ్మ వియాలో.
నీ భారీ వియాలో బొమ్మల్ల
వియాలో నీ భారీ వియాలో బొమ్మల్ల వియాలో.
బంగారి వియాలో బొట్టమ్మ
వియాలో బంగారి వియాలో బొట్టమ్మ వియాలో.
పదముల్లే వియాలో తులవి
వియాలో పదముల్లే వియాలో చెలివియి వియాలో.
పవనాటి వియాలో నాగంగా
వియాలో పవనాటి వియాలో నాగంగా వియాలో.
పడుకోవు వియాలో చెల్లాల
వియాలో కడపవు వియాలో చెయ్యాల వియాలో.
పలలంతా వియాలో పాటమ్మ.
వియాలో పదమెంతో వియాలో పాటమ్మ వియాలో.
ఇక ఫ్రెండ్స్, ఈ అక్క అయితే పాట మంచిగా పాడింది కానీ గాలి సౌండ్ ఎక్కువ రావడం వల్ల మరి మీకు సరిగ్గా వినిపించిందో లేదో. ఇక అప్పటి నుంచి నేను ఈడ నాటు వరి పీకుతున్నాను కదా. మా విషయం అక్కనే మా మమ్మీ ఏమో చేస్తుంది బురదల, మేము కూడా అదే చేస్తామని చెప్పేసి వాళ్ళిద్దరికో గిట్ల బురదల దిగిర్రు. వాళ్ళు ఏం చేస్తారో కూడా మీరు చూడుర్రి.
మూట ఇప్పరాదు సుక్నాక, మూట ఇప్పరాదు. ఆ నెత్తి అది ఈపులో పెట్టినావుగా, అదే వచ్చింది అప్పుడు. ఇక్కడదే అక్కడ వేసేదే. ఒక కొంచెం ముఖం కనపడాలి కదా, మరి నువ్వు పాట పాడుతుంటే ఎట్లా చూస్తారు? ఏమి చూసారాక.
నేను పొలంలోకి దిగినప్పుడు ఎవరు వీడియో తీస్తున్నారో తెలుసా? మా విషు వీడియో తీస్తుంది. మా విషు వీడియో తీస్తుంటే మా కన్నయ్య తననైతే బాగా ఇరిటేట్ చేస్తుండు. అందుకే దానికి కోపం వస్తుంది. ఇంకొకటి, అంత పాట పాడే వరకు పద్నాలుగు నిమిషాలేమో అయిపోయింది. ఇంకా తన చేతులు కూడా బాగా గుంజుతున్నాయేమో అనిపించింది నాకైతే. వీడియో అయితే చాలా మంచిగా తీసిపెట్టింది. నాకైతే ఇది ఒక గుర్తుగా తీసిందనమాట. ఎందుకు అంటే అన్నిసార్లు నాటు పాడేటప్పుడు అయితే మేము ఇక్కడ ఉండం కదా, మేము వచ్చేదేమో వస్తే మేలో వస్తాం, ఆ తర్వాత డిసెంబర్, ఇంకా ఎప్పుడన్నా ఒకసారి మార్చ్ అనమాట. ఇక ఆ టైంలో ఇలా పంట పొలాలు అయితే నాటు పెట్టరు కదా. ఇప్పుడు ఇంకా డిసెంబర్ కదా. ఇప్పుడు ఏంటి అంటే మేము రావాల్సింది క్రిస్మస్కి ట్వంటీ ఫైవ్కి.
ఇక పెద్దమ్మ చనిపోయింది కదా, సడన్గా వచ్చేసినాం కదా. ఇక్కడైతే ఇంకా వరి నాటు చూసుకునే సందర్భం అయితే వచ్చింది. అంతేగాని ఒకవేళ మేము ట్వంటీ ఫైవ్కి వస్తే ఇదంతా మిస్ అయ్యే వాళ్ళము. ఇక నా బిడ్డ, నా విషు, నా కన్నయ్య ఎంత మంచిగా చూస్తుండ్రో చూడండి. వాళ్ళకు కూడా మొన్నటి నుంచి పొలంలోకి దిగుతున్నారు కదా, ఒక హ్యాపీనెస్ అయిపోయింది. ఇంకా మమ్మీ మేము కూడా పీకుతామని చెప్పేసి కొంచెం కొంచెం పీకిచ్చిండ్రు.
ఏముందా?
సుకునాకి ఏం కూర వండావు? ఏ పప్పేనా?
నేనైతే సుగ్నక్క కూరకే ఆశ పెట్టుకున్నా.
ఆ,
మరి సుగుణక్క కూర కారమైన
అవును, సుకునాక పప్పు తినొచ్చా? తినొద్దు.
అక్క తింటా పప్పు మంచి చేస్తుంది రోజు.
ఉమ్. మళ్ళా మా కోసం అన్న తెచ్చిన అయిపోవా చికెను?
అవుతుందా?
ఏ కూర ఇష్టమైతే చెల్లి నాకు.
కలమంద పువ్వు మంచిగా ఫ్రై చేస్తుంది అక్క.
ఉమ్.
అవును.
కలమంద పువ్వు ఫ్రై మంచిగా చేస్తుంది.
మంచిగా చేస్తామట, బలవంత పువ్వు మంచిగా ఉంటామట. పోరగాళ్ళు ఏ పోరగాళ్ళు అర్రపు ఆడకట్టు అందరూ. అక్క మంచిగా ఉంటుంది. రాయరాలు ఇచ్చిన పోరు చంద్రకాల గోకారం ఇచ్చిన పెంటమ్మ. ఈ పోరగాళ్ళు అందరు కారం నూరని
నేనైతే సుగ్నక్కదే బాగా తింటా.
ఆ, సుకునాక ఎప్పుడు గూడెం పోయేది, అప్పుడు ఏడు వండేది ఈమె?
ఇంకా ఆ రూమ్లు ఉండలే, ఆ రూమ్లు ఉండలే, ఆ రూమ్లో
లక్ష్మకు వండేది మంచిగా.
ఇంకా పాతించారు.
లక్ష్మకు మస్తు వండేది, మస్తు కూరలు.
ఆ రూమ్లో వండుకోలే అక్క. మన రూమ్లో కొన్ని రోజులు రోజు వేసి ఇచ్చేది కూర.
ఉమ్.
తిట్టిన కారం తిన్న కాదు.
మేమైతే తిన్నాం, మాకు రోజు పంపించేది పొద్దు కదా. అటు ఇటు అక్క వాళ్ళతో మాట్లాడుకుంటా ఇంకా లంచ్ టైం వరకు అయితే వరి మొత్తం సగం వరకు అయితే పీకేసామన్నమాట. ఇంకా అక్క వాళ్ళందరూ అన్నం తినడానికి రెడీ అవుతున్నారు. మేమైతే టిఫిన్ తెచ్చుకోలేదు. కానీ కోసం ఇలా అక్క అన్నం తీసి కొంచెం పప్పు వేసింది.
పచ్చడి రాదురా.
చీమలు పట్టినాయి పెద్దమ్మ సంచిరా అని ఇంకా సంచులు
ఈవెన్
మామిడికాయ పచ్చడి చేసుకుంటావా?
ఏంద్రా అమ్మమ్మల కూర తీసి చూస్తున్నావురా?
చిక్కుడుకాయ కూర వేసుకో.
వేసుకుంటావారా?
తినబెట్టు నువ్వు.
వేసుకో, ఆయనే తింటాడు.
తింటాడా? పెట్టినాను పప్పు ఇది.
గీత చీకు మరీ ఎక్కువ అయ్యాకక్క, కారానికి తినడు.
ఏమన్నా
కారం మోతాగా తింటాడు.
పలచగానే కలపన్నారా? తప్పనే ఉంటుంది. తిన్నాను తిను.
పక్కకి అంతే.
కూరలు వేసుకుంటుండు, ఒక కూరతో నేను ఇంకో కూర వేసుకుంటాడు. అన్ని కూరలు ఒక దగ్గరనే కలుపుతుండు.
ఏవే ఏమి వేయలే, అన్ని కూరలు నా పప్పు వేసి కలిపిన అది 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 ఆ పచ్చడి
తిన్నా తిను, మళ్ళీ వరివికి పోదాం తిను. వరివికి వస్తావా?
అనే
యాభై రూపాయలు మస్తుకుంటాయి లేవాడా?
మరే
అక్కడ ఉండేరా మీకు?
మొన్న శేఖర్ అంటుంది
తక్కువనే.
కూర చికెన్ మటన్ తక్కువనేనా? కూరగాయలు,
కూరగాయలు ఫుల్ దొరుకుతాయి.
ఆకుకూరలు ఇవి దొండ
మన లెక్క వేరే దేశం నుంచి వేరే ద వేరే అది జిల్లా నుంచి రావు. ఆడ ఏడ వండితే అయ్యే ఇక ఆడవన్నీ.
ఆ ఊళ్ళోనే ఆడవన్నీ
ఆరు నెలలు ఒక రకం, ఆరు నెలలు ఒక రకం. ఇప్పుడేమో చలికాలంగా పాలకూర, మెంతి కూర, పొనగంటి కూర, పాలకూర, క్యాబేజీ, కాలీఫ్లవర్, పచ్చి బఠానీ, గోకరకాయ, బీన్స్ ఇవన్నీ దొరుకుతాయి ఇప్పుడు.
ఇప్పుడు
అవతల ఇప్పుడు మళ్ళీ జూన్ ఉంటుందిగా, ఇప్పుడు మన మార్చి నుంచి ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు వంకాయలు, దొండకాయలు, ఆనంకాయలు, తోటకూర గీ దొరుకుతాయి.
నేను మేనా అప్పుడు
తాగు.
టమాటా పచ్చడి వేసుకుంటావా?
అది తినని వేసుకుంటాడేమో కానీ
ఆయననా?
మీరు కూడా పచ్చికారం వేసుకున్నారా?
చిక్కుడుకాయల పచ్చికారమే కమ్మ ఉంటుంది.
వేయలే తినడా.
తినకన్నయ్య. ఇక కన్నయ్య అటో ఇటో నాలుగైదు కూరలు కలుపుకొని సగం అన్నం తినేసిండు. ఇక నేను కూడా ఈడ అన్నం తింటున్నా. మా చిన్నమ్మ పెట్టింది నాకు చిక్కుడుకాయ కూర వండుకొచ్చిందంట, చింతపండు పచ్చడి తెచ్చిందంట. ఇలా అయితే అక్క వాళ్ళతో కలిసి మధ్యాహ్నం అన్నం తినేసిన. నేను మా పొలం దగ్గర అన్నం తినకైతే ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. పెళ్ళికి ముందు బావి దగ్గర ఏ పని చేసినా కూడా నాది మా అక్కది హడావిడి ఎక్కువ ఉండేది. ఇక మా అమ్మ పెద్ద టిఫిన్ బాక్స్లో అన్నం తీసుకొచ్చేది. రెండు పూటలు బావి దగ్గరనే తినేవాళ్ళము. ఇప్పుడైతే అన్నీ మిస్ అయిననే అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక అక్క వాళ్ళు వచ్చేసి ఇక్కడ మా చిన్నమ్మనేమో చిక్కుడుకాయ తెచ్చింది, ఒక పెద్దమ్మనేమో మామిడికాయ పచ్చడి, పప్పు, చింతపండు పచ్చడి ఇవన్నీ ఇవన్నిటితో కలిపి తిన్న కొంచెమైనా కూడా తృప్తిగా గడిచిపోయింది. అన్నం తిన్నాక కూడా కొద్దిసేపు అయితే వరి పీకినాం. ఒక మూడున్నర వరకు పీకి ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. మరి మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.